రండి సెక్రటరీ గారు.
పాటలోకి వెళ్ళాలంటే పక్క నుంచి పోవచ్చు కదా అంటారు, వెళ్ళలేకపోతారు.
విను.
జాన్ రమణి గారు, కొబ్బరి కొట్టుకుంటారు రండి. నేను కొబ్బరి నేను కొట్టకపోతారా సార్?
నువ్వు పక్కొచ్చే అలాగే
ఈ రెడ్డి గారు చాలా తీసుకుంటారు. రామా రెడ్డి గారు, సత్యరాజు కుటుంబ కొబ్బరికాయ ప్రెసిడెంట్ గారు
రేపైనా కొంచెం వచ్చి వద్దాం అన్న చెప్పు. లేకపోతే తుసిపుడు వచ్చింది, తుసిపులు మా తుసిపులు వచ్చాను కొనపల్లి.
రెడ్డి వెళ్ళమ్మా. రెడ్డి గారు, మూలు గారు రండి, చిన్నడి గారు రండి. రండి రమణి గారు, సెక్రటరీ గారు, సెక్రటరీ గారు రండి. రెండు గారు కొట్టేశారా? రెండు గారు
చేసుకో. నీ పెట్టేస్తాను, నువ్వేం
రండి. గారు రండి, బయలు నువ్వు కొట్టే మిగతా కొట్టినట్టే.
మన వాళ్ళు వెళ్ళండి రాజుగారు
రండి అమ్మా, ఎంపీటీసీ రండి.
ఏమండి, ఎంపీడీసీ ఎంపీడీసీ గారు కుటుంబ రమేష్ సర్పంచ్ గారు మన వాళ్ళు వెనక్కి వచ్చాడు పొరుగు.
ఇంకో సైడ్ సైడ్ అమ్మా, ఇదిగో ఇంకో సైడ్ అండి. కొద్దిగా
మరి నేను ఏం సూర్య నూతన్ గారు పొరుగు నల్లబాబు గారు ఏమండి, చిన్నబాబు గారు రండి, సత్యబాబు గారు రండి, రండి కొట్టు చిన్నబాబు గారు వెళ్ళండి, సత్యబాబు గారు కొట్టండి కొట్టండి ఇగో
సెల్ల మాత్రం మనిషి
వెళ్ళండి. రమేష్ మాట్లాడు, మాకు చెప్పాను చెప్పాను
గడ్డి కొట్టాడు మనోడు.
ఇలా వెనక్కి కొంచెం సైడ్, కొద్దిగా సైడ్, కొంచెం సైడ్.
వెళ్తారా?
వెళ్తారు వెళ్తారు. అది కొనేసిన తర్వాత మీరు వెళ్తారు.
జై గారు ఎంఆర్ఓ గారు ఆపండి, నేను ఎవరిని ఆపండి, ఎవరిని ఆయన కొట్ట కొబ్బరికాయ ఆయన ఎలా నా పక్కన ఎంపీ గారు వెళ్ళండి, వెళ్ళండి చిన్నబాబు గారు, రమేష్ ఎంపీడీసీ గారు వెళ్ళండి, అలా వెళ్ళండి, అందరూ అందరు పక్కన ఎంఆర్ఓ గారు వెళ్ళండి.
ఒకసారి సైడ్ కొంచెం సైడ్ కొంచెం సైడ్.
సార్ సైడ్ కూడా సార్.
ఇంకా కొంచెం సైడ్ కూడా కొంచెం అలాగే లోపల ఉండండి, లోపల కింద పడతారు అందరు. రాజుగారు ఇంకా కొంచెం సైడ్ కూడా కొంచెం అలాగే లోపల ఉండండి, లోపల కింద పడతారు అందరు. రాజుగారు.
సెట్టింగ్స్లోని రొటేటర్ ఆపేసుకున్నాను.
కొంచెం ఇలా ఇలా వెనక్కి రండి అమ్మ బాబు, ఇలా కొంచెం వెనకండి, వెనకండి ఇంకా ఇంకా.
కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి సంవత్సర కాలం పూర్తవుతుంది. ముఖ్యమంత్రి గారు కానీ మంత్రివర్గం కానీ ప్రమాణ స్వీకారం చేసి రేపటికి సంవత్సర కాలం పూర్తవుతున్న నేపథ్యంలో నిన్నటి నుంచి పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది, గ్రామ పరిధిలో, నియోజకవర్గ పరిధిలో, రాష్ట్ర పరిధిలో. దానిలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మొదటగా పెదపూడి మండలంలో ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో నియోజకవర్గంలో దాదాపుగా తొంభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల్లో కూడా పూర్తి చేయని కార్యక్రమాలు ఇవాళ సంవత్సరంలో పూర్తి చేసిన పరిస్థితి చూస్తాం. కనీసం వాళ్ళు ఇరవై ముప్పై కోట్లతో కూడా ఐదు సంవత్సరాల్లో పనులు పూర్తి చేయలేకపోతే ఇవాళ ఒకే ఒక సంవత్సరంలో తొంభై ఐదు కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. మరోపక్క సంక్షేమ కార్యక్రమాల విషయంలో YSRCP నాయకులు కొన్ని అవాస్తవాలను ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ పదమూడవ తేదీన తల్లికి వందనం కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా YSRCP నాయకుల్ని నేను ప్రశ్నించేది ఒకే ఒక ప్రశ్న, మీరు పెన్షన్ మూడు వేలు ఇస్తానని ఎన్ని సంవత్సరాలకు మూడు వేలకు వచ్చింది? రెండు వేల పద్నాలుగు జనవరికి కానీ మూడు వేలు చేయని పరిస్థితి చూసాం. అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇస్తానని ప్రకటించి ఎన్నికలైన వెంటనే ఒకే బిడ్డకు మాత్రమే ఇస్తామని చెప్పి మాట తప్పిన మాట వాస్తవం కాదా? ఇవాళ మేము విధంగా కాదు, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ నెలలోనే అన్నదాతకు సుఖీభవ కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. రేపటి రోజున పెద్ద ఎత్తున స్పౌస్ పెన్షన్లు ఏదైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఉన్న పెన్షన్స్ పెండింగ్లో ఉన్నవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మండలానికి సంబంధించి దాదాపు ఐదు లక్షల రూపాయలు రేపు పెన్షన్లు, అడిషనల్ పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నాం. అటువంటి పరిస్థితులు ఇవాళ మనుగడ లేదు అని భావించిన JAGAN MOHAN REDDY కానీ YSRCP నాయకులు కానీ అవాస్తవాల ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు ఇప్పటికే ఈ సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధిని గుర్తించారు. ఏ విధంగా ముఖ్యంగా రోడ్లు ఏ విధంగా అభివృద్ధి చెంది అనే దానిపైన ప్రజలకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది. ప్రజల్ని ఇప్పటికే మీరు వంచడానికి ఐదు సంవత్సరాలు ప్రయత్నం చేశారు. ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా తీర్పిచ్చి ఇంటికి పంపించారో ఒకసారి గుర్తు తెచ్చుకుని భవిష్యత్తులో అయినా ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.